హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Pardhu Anitha 1114. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ మీరు thumbnail చూసే ఉంటారు. సో గోల్డ్ షాపింగ్ అనమాట. ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ షాపింగ్ అయితే అయ్యింది. సో ఏంటో చూసేయండి, let's see. So ఇంకా స్పైసీ వెన్యూకి అయితే వచ్చామన్నమాట. ఇంకా కొంచెం మెక్కితే మనకు కొంచెం పొట్టలో ఏమన్నా పడితే కొంచెం షాపింగ్ బాగా చేయొచ్చు కదా, ఎక్కువసేపు కొంచెం ఓకే ఇది అది అని చెప్పి మూడ్ స్వింగ్స్ లేకుండా కొంచెం ఎక్కువసేపు చేయొచ్చు అనమాట. ఇంకెప్పుడు స్పైసీ వెన్యూ అయితే ఖాళీ ఉండదన్నమాట. సో ఇంకా ఓనర్తో అయితే మాట్లాడారు మావయ్య గారు, కొంచెం త్వరగా పంపిస్తారని చెప్పి తెలిసిన వాళ్ళని చెప్పి పంపించమని చెప్పి చెప్పారు. ఇంకా మా ఖుషిబాబు కిట్ అనమాట ఇది బ్యాగ్. ఎప్పుడు ఆ కిట్ అలా పట్టుకొని ఉండాలి, చిన్నపిల్లలతో ఆల్రెడీ తెలిసిందే కదా చిన్నపిల్లలు ఉంటే. ఇంకా మా వాడు స్లీప్ వేస్తాడు కదా, అక్కడ మాకు అక్కడ ప్లేస్ దొరకలేదు, ఫుల్ సోఫా అది. సో రెండు చైర్లు అలా కలిపి వాడిని పడుకోబెట్టేసాము. ఇంకా మేము వచ్చేసరికి కొంచెం బాగా లేట్ అయింది, అంటే 2 క్రాస్ అయిపోయింది అనమాట. ఇంకా ఫుడ్ కోసం వెయిటింగ్, ఫుడ్ కూడా కొంచెం లేట్ వచ్చింది. ఇంక ఈ బ్యాగ్ మాత్రం నేను జాగ్రత్తగా పట్టుకున్నాను, ఎందుకంటే క్యాష్ అంతా ఇందులోనే ఉందన్నమాట. ఇంకా షాపింగ్ చేయాలంటే కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాలి కదా, లేదా ఎక్కడైనా వదిలేస్తే అంతే. ఇంకా సో పన్నీర్ అయితే వచ్చింది, చాలా సాఫ్ట్ ఉంది. ఇక్కడ ఫుడ్ బాగుంటుంది అనమాట. ఇంకా ఫుడ్ వచ్చే లోపు రైతా అయితే ఖాళీ చేశాను, ఫుడ్ లేట్గా వచ్చింది. ఇంకా స్పైసీ వెన్యూలో ఆప్రికాట్ డిలైట్ మాత్రం కంపల్సరీ ట్రై చేయాలి, ఎక్కడ బాగోదు, ఇక్కడ మాత్రం చాలా బాగుంటుంది. వెళ్తే మాత్రం ఆప్రికాట్ డిలైట్ కంపల్సరీ ట్రై చేయండి స్పైసీ వెన్యూలో. సో ఇంకా అక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా భీమాకి అయితే వెళ్ళాము. సో భీమా కొత్తగా పెట్టారు, మా మామయ్య గారికి తెలిసిన షాప్ అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము. సో మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. నాకు ఈ చోకర్ అయితే చాలా బాగా నచ్చింది. చూడ్డానికి అంత లేదు కానీ పెట్టుకుంటే మాత్రం చాలా నిండుగా ఉందన్నమాట. ఒక మోడల్ చూస్తుంటే ఇంకో మోడల్ నచ్చేది, ఒక మోడల్ చూస్తుంటే ఇంకో మోడల్ నచ్చేది. ఇంకా గోల్డ్ షాప్కి వెళ్తే తెలిసిందే కదా, ఒకదానికి మించి ఒకటి ఉంటుంది. సో ఇదైతే స్టెప్ బై స్టెప్ హారం చూసాము, బాగుంది, పెట్టుకుంటే చాలా నిండుగా ఉంది. కానీ కొంచెం ఇలా స్టెప్ బై స్టెప్ వచ్చింది కదా. ఇంకా ఒక్కొక్క మోడల్ అయితే ఒకదానికి మించి ఒకటి ఉందన్నమాట. సో ఫైనల్గా మేమైతే 3 సెలెక్ట్ చేసాము. ఇంకా ఇది ఇంకా చోకర్ అనమాట. ఇంకా ఈ 3 అయితే సెలెక్ట్ చేసాం, కానీ మళ్ళీ ఇంకో షాప్లో చూస్తే బాగుంటుందేమో అని అనిపించింది. ఇంకా ఇక్కడ చూడండి ముత్యాలు ఎలా మెరిసిపోతున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవైతే ఏదో దుబాయ్ సేతులు వేసుకున్నట్టు, దుబాయ్ క్వీన్లు వేసుకున్నట్టు ఉంది మోడల్. నేనైతే ఎక్కడ చూడలేదు, భీమాలోనే చూడ్డం ఈ మోడల్. మోడల్స్ అయితే బాగున్నాయి అన్నమాట, విజిట్ చేయండి. హెవీగా ఉండాలి, హెవీగా కావాలి అనుకుంటే. సో ఇంకా మా వాడు మురుగులు రీసెంట్గా తీసుకున్న మురుగులు చూడండి ఎలా చేస్తాడో, వాటిని అలా పంటితో కొరుకుతూనే ఉన్నాడు. ఇంకా మేము సెలెక్ట్ చేసే లోపు ఇంకా షాప్ అంతా వాడిది అన్నట్టు మొత్తం తిరిగేయడం, ఆడేయడం, మొత్తం హడావిడి మొత్తం వాడిదే అనమాట. ఇంకా మురుగులు చూసారు కదా అలా చేశాడు. సో మురుగులు మారుద్దామని చెప్పేసి టాప్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. మోడల్స్ అయితే చాలా ఉన్నాయి, కలెక్షన్ ఎక్కడా లేనిదే ఉంది. ఇది మాకైతే చాలా బాగా నచ్చింది, కానీ వాడి సైజ్ అయితే లేదు. సో మేము ఇంకా ఖజానాకు వచ్చాము. మాకు ఫస్ట్ నుండి నా జ్యువెలరీ అంతా ఖజానా అనమాట. నాకు ఫస్ట్ నుండి ఖజానా అలవాటు. సో ఇక్కడికి ఒకసారి మోడల్స్ చూద్దామని చెప్పి వచ్చాము. అక్కడ సెలెక్ట్ చేసి అక్కడ పక్కన పెట్టాము అది తీసుకుందామని చెప్పి. సో జస్ట్ మోడల్స్ చూద్దామని చెప్పి వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ రిసీవింగ్ అట అంతా బాగా చేసుకుంటారు కదా, అందరికీ తెలిసిందే. మ్యాక్సిమం అందరూ ఖజానా విజిట్ చేస్తారు. ఇంకా మా కుషబాబు కూడా నడిచేస్తున్నాడు. సో లోపలికైతే వెళ్ళాము. ఇంకా జనాలు చూడండి, ఏదో బంగారం సవగ్గా వచ్చినట్టు చవక చవక సవక సవక అన్నట్టు జనాలు అయితే చాలా అసలు ఖాళీ లేనట్టుంది. ఉగాది కదా, సో ఎక్కువ మంది ఉన్నారనమాట. ఇంకా బంగారం అయితే దగదగా దగదగా మెరిసిపోతుంది. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉందన్నమాట. సో చంద్రహారాలు ఫస్ట్ చూసాం స్టెప్ బై స్టెప్. కొంచెం హెవీగా ఉంటుందని చెప్పేసి స్టెప్ బై స్టెప్ చూసాము. అత్తయ్య తీసుకుంటున్నారు. సో ఒక్కదానికి మించి ఒకటి మోడల్స్ ఉన్నాయి. సెలెక్ట్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టిందనమాట. మనకు కావాల్సిన వెయిట్లో ఉండాలి, ఇంకా మోడల్ నచ్చాలి. సో మోడల్ నచ్చితే వెయిట్ ఓవర్ ఉందన్నమాట, 8 తులాలు అలా. సో మేమైతే ఒక 5 తులాలో చూద్దామని అనుకున్నాము. సో మాకు ఎప్పుడు తనే చూపిస్తుంది అనమాట, ఎప్పుడు వచ్చినా తనే చూపిస్తుంది. నిఖిల అనమాట. ఇంకా రిసీవింగ్ కూడా చాలా బాగుంటుంది తంది. ఎన్ని వెరైటీస్ చూపించమన్నా చూపిస్తుంది అనమాట, అసలు చిరాకు పడదు. సో ఫైనల్గా అయితే 4 అయితే సెలెక్ట్ చేసాం మేము. అది బాగుంది కానీ కాసులు కొంచెం దగ్గర దగ్గరగా ఉంది. ఓన్లీ రెడ్ స్టోన్. ఇంకా స్టోన్ ఐటమ్ నాకు అంత ప్రిఫర్ చేయాలనిపించదు. ఇంకా మా ఆయన వెయిట్ ఎంత ఉన్నాయి 2 అని చూసేస్తున్నారు. కాసుల పేరు మ్యాక్సిమం 5 దాటే ఉంటుంది కదా. సో ఇదైతే కాసులు బాగా క్లియర్గా కనబడుతున్నాయి, ఆ పక్కది కొంచెం కాసులు దగ్గరగా ఉందన్నమాట. సో ఫైనల్గా మేమైతే ఇదైతే తీసుకున్నాము. వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా నిండుగా ఉంది. ఇంకా ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు వేసుకున్నా చాలా నిండుగా ఉంటుంది కదా. సో అందరూ ఇప్పుడు ట్రెండీ అయిపోయింది ఇది. సో కొంచెం కాఫీ రిలాక్సేషన్ కోసం అనమాట. ఇంకా మా వాడైతే ఎందుకు వీడియో తీస్తున్నావు, నువ్వు ఎందుకు వీడియో తీస్తున్నావు పక్క నుంచి ఓ క్వశ్చన్ చేసేస్తున్నాడు. మళ్ళీ నేను అడుగుతున్నానని చెప్పి నన్ను అన్న అంటున్నాడు. సో ఫైనల్గా ఇదైతే తీసుకున్నాం అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. డ్రెస్ మీద అంత తెలియలేదు కానీ ఏదైనా శారీ కట్టుకుని వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా రింగ్ అయితే చూసాము, ఎలిఫెంట్ రింగ్. తను ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకున్నారు. తన సైజ్ అయితే ఎప్పుడు దొరకదు, 27 అనమాట. ఈ ఖజానాలో అయితేనే దొరుకుతుంది. లాస్ట్ టైం చూసాము బట్ అది అయిపోయింది. వేరే మోడల్ చూసాము, బాగుంది, నచ్చిందనమాట. ఇంకా ఫైనల్గా మురుగుల దగ్గరికి అయితే వచ్చాము. ఆ నొత్త పడిపోయి ఇరిగిపోయిన మురుగులు పక్కన పడేసి అవి ఎలానో చేంజ్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకా కడియాలు లాంటివి కొంచెం స్ట్రాంగ్గా ఉన్నవి మనోడు టేబుల్ కేసి బాదుతాడు ఫుల్గా. ఇంకా బాధన అది అవ్వకూడదని చెప్పి కొంచెం స్ట్రాంగ్గా తీసుకున్నాము. ఇది చూడండి, టచ్ చేయడానికి బాగుంది, చాలా సాఫ్ట్గా ఉందని చెప్పి అలా తీసానమాట. ఇంకా పట్టీల దగ్గరకు వచ్చాము. ఇంకా నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. ఇంకా కాస్ట్ ఎక్కువ ఉందని చెప్పి నేను వద్దని చెప్పేశాను, కానీ నాకు తెలియకుండా తీసుకున్నారనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత నేను చిన్నది క్యాప్చర్ చేసి పెట్టాను.
ఇంకా మా వాడు మురుగులు చూడండి, అవి ఫైర్ అయిపోయాయి అనమాట. అవి మెల్ట్ చేయ అవసరం లేదు, ఓన్లీ ఫైర్ చేయించండి అన్నారు. సో అయితే చేయించేసి ఇంకా ఫైనల్గా ఎస్టిమేషన్ వేయించాము. సో మేమైతే ఎప్పుడు ఇక్కడే తీసుకుంటాం కాబట్టి కొంచెం మంచిగా డిస్కౌంట్ అయితే ఇచ్చారు. రెగ్యులర్ కస్టమర్స్ కాకుండా కొంచెం బెస్ట్గా ఇచ్చారనమాట. సో ఇంకా మొత్తం 3 బిల్లింగ్స్ వేయించేసాము సపరేట్ సపరేట్గా. వేయించిన తర్వాత మొత్తానికి ఏదో మాటల్లో పెట్టేసి స్కీమ్ అయితే కట్టించారు. ఎప్పటి నుంచో స్కీమ్ కట్టమంటుంది తను నిఖిల, కానీ అస్సలు కడతాం కడతామని చెప్పి మేము అలా స్కిప్ చేస్తాము. ఈసారి మాత్రం మా ఆయనకు కొంచెం బుద్ధి పుట్టింది, కడదాంలే ఎలాగో ఉంటాయి కదా అని చెప్పేసి ఇంకా స్కీమ్ అయితే మొత్తానికి కట్టామన్నమాట. ఇంకా మొత్తం బిల్లింగ్ ప్రాసెస్ అంతా అయ్యేసరికి చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. మేము 3 కల్లా షాప్లో ఎంటర్ అయ్యాము భీమాలో. తర్వాత ఇక్కడ 4కి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు టైం వచ్చేసి 9 అయిపోయిందనమాట. ఇంకా మొత్తానికి స్కీమ్ అయితే మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళాము. ఏమైందంటే క్యాష్ ఏమొచ్చి 2 lakhs తీసుకుంటారంట, మిగిలిన క్యాష్ తీసుకోరంట, ఫోన్పే గూగుల్ పే చేయాలని చెప్పారు. సో మేమైతే మొత్తం క్యాష్ తీసుకొచ్చాము. అక్కడ ఒక చిన్న చిరాకు అనిపించింది. మళ్ళీ మేము CDMలో వేసి అదంతా చాలా టైం టేకెన్ అయిపోయిందనమాట. అప్పటికి లేట్ అయిపోయింది, 9 అయిపోయింది. సో మళ్ళీ అమౌంట్ మార్చేసి మళ్ళీ తీసుకొచ్చి వేరే వాళ్ళని అడిగి సో మొత్తానికైతే అలా అడ్జస్ట్ చేశారు వాళ్ళే. కొంచెం అమౌంట్ అయితే వేసామన్నమాట. ఇంకా దగ్గరలో వాళ్ళే తీసుకెళ్లారు. ఇంకా 2 బిల్స్ చేశారు, తన బిల్ సపరేట్గా నా బిల్ సపరేట్గా చేశారనమాట. అప్పుడు కొంచెం సెట్ అయింది. సో మొత్తానికైతే మేము బిల్లింగ్ అంతా చేయించి ఐటమ్స్ అయితే తీసుకున్నాము. సో ఎందుకో అందరూ ఉగాదికి ఆర్నమెంట్స్ ప్రిఫర్ చేస్తారనమాట. సో మేము అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకున్నాము. ఇంకా ఫెస్టివల్ అయితే వచ్చేసింది కదా, సో ఫెస్టివల్ అని పేరు చెప్పుకోవచ్చు, చక్కగా అలా కొనుక్కున్నాము. ఫెస్టివల్ కానీ కొనుక్కోలేదు, మనీ వచ్చాయి కాబట్టి కొనుక్కున్నాం అనమాట. ఇంకా మొత్తానికి ఆర్నమెంట్స్ అయితే ప్యాకింగ్ అయిపోయిందనమాట. ఇంకా అయ్యేసరికి చూడండి ఎక్కడికక్కడ లాకర్లో పెట్టేస్తున్నారు. గోల్డ్ అంతా అక్కడ ఉంచారనమాట, లాకర్లో పెట్టేస్తారు. సో ఫైనల్గా ఇంకా బిల్లింగ్ అంతా అయిపోయింది. ఇంకా మనం ఆర్నమెంట్స్ తీసుకొని బయటకు వెళ్ళిపోవడమే. ఇంకా తీసుకోవడానికి కుషాలు తీసుకోవాలా, అత్తయ్య తీసుకోవాలా, తీసుకోండి తీసుకోండి అని ఒకరి తర్వాత ఒకరు అంటూనే ఉన్నారు. సో ఎప్పుడైతే ఇంకా లాకర్లో పెట్టేసి షాప్ పైన క్లోజ్ చేసేస్తారో ఇంకా మనం ఈ స్వరంగం ద్వారా వెళ్ళాలన్నమాట. ఇంకా బ్యాక్ సైడ్ నుంచి రావాలి. ఇంకా కార్ అయితే వ్యాలెట్ పార్కింగ్ చేస్తారు కదా, కిందన పెట్టేశారు. సో ఇంకా అక్కడికైతే వచ్చేసాము. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.